నమస్తే అండి. రెండు వేల పద్నాలుగులో ప్రపంచంలో పన్నెండవ స్థానంలో ఉన్నటువంటి భారతదేశ ఆర్థిక వ్యవస్థ రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది నాటికి వచ్చేటప్పటికి, రెండు వేల పంతొమ్మిది చివరకు వచ్చేటప్పటికి భారత ఆర్థిక వ్యవస్థ ఐదవ స్థానానికి ఎగబాకింది. బ్రిటన్ కంటే ముందు ప్లేస్లో ఈవేళ మనం ఐదవ స్థానంలో ఉన్నాం. ఇదే కాకుండా మరొక దాంట్లో కూడా ఐదవ స్థానానికి చేరుకున్నామని మనం చెప్పుకోవడం కాదు, గ్లోబల్ టైమ్స్ గ్లోబల్స్ ప్రచారం చేసేటటువంటి మేధావులే ఒప్పుకున్నటువంటి నిజం ఇది. చైనా వాళ్ళు చెబుతున్న లెక్క ప్రకారము మ్యానుఫ్యాక్చరింగ్కి సంబంధించి లార్జెస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ కిందన ఏదైతే ఇంతకు ముందున్న సౌత్ కొరియాని ఐదో ప్లేస్లో ఉన్నటువంటి దాన్ని దాటి ఆ ఐదవ స్థానానికి ఎగబాకింది మన భారత్. మొత్తంగా చూస్తే చైనా మొదటి స్థానంలో ఉంది, నాలుగు వేల ఆరు వందల యాభై తొమ్మిది బిలియన్ అమెరికన్ డాలర్ల స్థాయిలో ఎగుమతులు జరుగుతున్నాయి. అయితే రెండవ స్థానంలో అమెరికా రెండు వేల నాలుగు వందల తొంభై ఏడుతో ఉంది. అలాగే మూడవ స్థానంలో జర్మనీ ఉంది ఎనిమిది వందల నలభై ఐదు బిలియన్ డాలర్లతో. ఇక నాలుగవ స్థానంలో ఎనిమిది వందల పద్దెనిమిది బిలియన్ డాలర్లతో జపాన్ ఉంది. ఇండియా నాలుగు వందల యాభై ఆరుతో ఐదవ స్థానానికి ఎగబాకింది. సౌత్ కొరియా ఆ తరువాత స్థానంలో ఆ నాలుగు వందల పదహారుతో ఉంది. ఆ తరువాత స్థా స్థానాలలో మెక్సికో, ఇటలీ, ఫ్రాన్స్, బ్రెజిల్ ఉన్నాయి. మొత్తంగా చూసుకుంటే మనం ఇంకొక రికార్డుని బద్దలు కొట్టినట్టు అయ్యింది.